అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు మనకు ఉన్నాడు. మనము భయపడవలసిన పని లేదు, మనం దిగులు పడవలసిన పని లేదు. ఈ సాయంకాలము దేవుని పరిశుద్ధాత్మ శక్తితో నేను మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను. మీలో రోగులైన వారు, వ్యాధిగ్రస్తులు, అట్లాగే ఆసుపత్రి పాలని ఇంకా ఆసుపత్రి గదుల్లోనే నివాసం చేస్తూ ఏమాత్రం విడుదల లేనిటి మీ అందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ నామములో నేను ప్రార్థన చేచుండగా మీకు సంపూర్ణమైన విడుదల కలుగునుగాక. దేవుడు నాకు ఇచ్చిన అధికారములో ప్రతి చీకటి శక్తిని బంధించుచున్నాను. దేవుని నామం మహిమపరచబడేటట్టుగా మీరు త్వరలో గొప్ప విడుదల చూడబోతున్నారు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. మీరు అనుకున్న పని, గొప్ప పని తప్పకుండా మీరు చేపట్టి గొప్ప దీవెన మీరు పొందబోతున్నారు. మూయబడింది దేవుడు తెరిచే దేవుడు, ఆయన తెరిస్తే మూసేవాడు లేడు. ఈ సాయంకాలము I am praying for all of you for a great miracle in the mighty name of Jesus Christ, in the powerful name of Jesus Christ. I pray all these things. Amen, amen, amen. Hallelujah.